Hello friends, welcome to my channel. Friends, మనకి డిస్ట్రిక్ట్ అండ్ సెషన్స్ కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి 10th and 10+2 pass అయినటువంటి క్యాండిడేట్స్కి అఫీషియల్గా చాలా మంచి రిక్రూట్మెంట్స్ రిలీజ్ కావడం జరిగింది. ఈ రిక్రూట్మెంట్స్కి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో చెప్తాను. వీడియో చూస్తున్నటువంటి వారు వీడియోని లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, డీటెయిల్స్లోకి వెళ్లే ముందు మీ ఇంట్లోనే ఉండి మీ మొబైల్ ఫోన్ ద్వారా ల్యాప్టాప్ కూడా అవసరం లేకుండా ఇండియాలోనే ఓల్డెస్ట్ యూనివర్సిటీస్లో ఒకటైనటువంటి ఆంధ్ర యూనివర్సిటీ వారు ఆఫర్ చేస్తున్నటువంటి online courses like MBA, MCA, MA sociology, BCom accountancy లాంటి కోర్సుల్లో తక్కువ ఫీతో జాయిన్ అయ్యి మీరు రెగ్యులర్ స్టూడెంట్స్ లాగానే ఆ కోర్సెస్ని కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని ఆంధ్ర యూనివర్సిటీ వారు మీకు కల్పిస్తున్నారండి. మీరు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. మీకు ఆన్లైన్ కోర్సెస్కి సంబంధించి ఏ డౌట్స్ ఉన్నా కూడా డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి గూగుల్ ఫామ్ని ఫిలప్ చేయడం ద్వారా మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడం జరుగుతుంది. నేను చదువుకునేటువంటి రోజుల్లో ఇలాంటి ఆన్లైన్ కోర్సెస్ అయితే మాకు అవైలబుల్లో లేవండి. మేము ఆఫ్లైన్లోనే కాలేజ్కి వెళ్ళి కోర్సెస్ నేర్చుకునేవాళ్ళం. ఇప్పుడు మీరు మీ ఇంట్లోనే ఉండి అది కూడా మీ మొబైల్ ఫోన్లోనే మీరు కోర్సెస్ అన్నీ కూడా యాక్సెస్ చేయొచ్చు. సో ఇప్పుడు మీకు ఆ అవకాశం ఆంధ్ర యూనివర్సిటీ వారు కల్పిస్తున్నారు. మీరు ఈ ఆన్లైన్ కోర్సెస్లో జాయిన్ అయితే మీకు ఈ బుక్స్, స్టడీ గైడ్, ప్రాక్టీస్ టెస్టులు అన్నీ కూడా మీకు రిసోర్సెస్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అండ్ ఇందులో శ్రీ ఎం వెంకయ్య నాయుడు గారు, డాక్టర్ దువ్వూరి సుబ్బారావు గారు, శ్రీమతి మినీ ఐపీఈ, అలాగే జస్టిస్ జె చలమేశ్వర్ గారు నోటబుల్ అల్యూమిని కింద ఆంధ్ర యూనివర్సిటీకి సంబంధించి ఉన్నారండి. సో డిస్క్రిప్షన్లో నేను మీకు గూగుల్ ఫామ్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్పై క్లిక్ చేసి మీరు ఇప్పుడే ఆ ఫామ్ని ఫిలప్ చేసి సబ్మిట్ చేయండి. మీరు ఆన్లైన్లో చాలా తక్కువ ఫీతో మీరు ఈ కోర్సెస్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో డిస్క్రిప్షన్లో గూగుల్ ఫామ్ ఉంటుంది, చూడండి. ఫ్రెండ్స్, మనకి డిస్ట్రిక్ట్ అండ్ సెషన్స్ కోర్టుల్లో పనిచేయడానికి సంబంధించి రెండు నోటిఫికేషన్స్ అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. ఇందులో మనకి 102 వేకెన్సీస్తో అఫీషియల్గా ప్రాసెస్ సర్వర్ అండ్ ప్యూన్ పోస్టుల భర్తీకి సంబంధించి నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఈ రెండు నోటిఫికేషన్స్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ అయినటువంటి Delhi Subordinate Services Selection Board నుంచి అఫీషియల్గా రిలీజ్ చేయడం జరిగింది. ఆల్ ఇండియా సిటిజన్స్ అందరూ కూడా ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు. సో ఇండియన్ నేషనల్స్ అందరూ కూడా ఈ రిక్రూట్మెంట్కి అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేయడం జరిగింది. సో ఈ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి ఇంపార్టెంట్ డేట్స్ చూసుకుంటే 20th March నుంచి 18th April మధ్యన మీరు అప్లికేషన్స్ పెట్టుకోవాలి. సింగిల్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేసి మీకు జాబ్స్ అయితే ఇస్తారు. ప్రాసెస్ సర్వర్ పోస్టులకి సంబంధించి 10+2 పాస్ అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. ఇంకా ప్యూన్ లేదా అటెండర్ పోస్టులకి సంబంధించి 10th pass అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. 18 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. సో మనకి షార్ట్ నోటీస్ అయితే ప్రస్తుతానికి ఇవ్వడం జరిగింది. సో మనకి ఫుల్ నోటిఫికేషన్ ఈ మంత్ 20th release చేస్తారు. dsssbonline.nic.in అనేటువంటి సైట్లోనికి వెళ్ళి మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది ఒక నోటిఫికేషన్.
మరొక నోటిఫికేషన్ మనకి Delhi Subordinate Services Selection Board నుంచి రిలీజ్ కావడం జరిగింది. ఇందులో మనకి book binder, data entry operator, స్వీపర్కి సంబంధించి, చౌకీదార్కి సంబంధించినటువంటి పోస్టులు, డ్రైవర్కి సంబంధించిన పోస్టులు ఉన్నాయి. మొత్తంగా మనకి 49 పోస్టులు అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఈ పోస్టులకి 10th, 10+2 pass అయినటువంటి క్యాండిడేట్స్ అప్లై చేసుకోవచ్చు. 18 నుంచి 30 సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి. సో ఈ పోస్టులకు కూడా ఆల్ ఇండియా సిటిజన్స్ అందరూ కూడా అప్లై చేసుకోవచ్చు, ఇండియన్ నేషనల్స్ అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇచ్చారు. సో మనకి సింగిల్ రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తారు. సో ఈ పోస్టులకి 20th March నుంచి 18th April మధ్యన మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ అయితే పెట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ మనకి dsssbonline.nic.in అనేటువంటి సైట్లోనికి వెళ్ళి మీరు అప్లికేషన్స్ అయితే సబ్మిట్ చేయాలి. సో ఫుల్ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత డీటెయిల్ వీడియో అయితే చేస్తాను. సో వీడియో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much, guys.